బాగా పండిన మ్యాంగోస్ని తీసుకొని, ఇవి మంచివి, మంచి రకాలే అనుకోక్కర్లేదు. ఇప్పుడు మనకు సీజన్ అయిపోతుండగా దొరుకుతూ ఉంటాయి ఇలాంటి చిన్నవి. అవి టేస్ట్ బాగుంటాయి, కాకపోతే జ్యూస్ ఉండకుండా కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటాయి. ఇటువంటి పళ్ళని తీసుకొని చక్కగా మనం పైన తొక్కు తీసేసి, టెంక కూడా తీసేసి, అందులో గుజ్జంతా మనం కలెక్ట్ చేసి పెట్టుకుంటే నిలవ ఉండే జ్యూస్ని తయారు చేయొచ్చు అనమాట. ఒక కేజీ గుజ్జు ఉందనుకోండి, ఆ కేజీ గుజ్జుకి ఒక కేజీ బెల్లం కానీ పంచదార కానీ బాగా కలిపి, సిట్రిక్ యాసిడ్ అని దొరుకుతుంది మార్కెట్లో, దాన్ని తీసుకొచ్చి ఒక 2 చెంచాలు కలపాలి. కలిపి దీన్ని బాగా, ఈ జ్యూస్ని బాగా కలిపి వెలుతుండే విధంగా గాజు సీసాల్లో పోయాలి. పోసి మూతలు పెట్టుకొని మనం నిలవ పెట్టుకోవచ్చు. కావాల్సినప్పుడు ఐస్ క్యూబ్స్ వేసి వాటర్ వేసి కలుపు.